నమస్కారాలు. vijayawada పున్నమి ఘాట్ గౌరీ పరమేశ్వరుల దేవస్థానం ప్రతిష్ఠ జరిగి రెండు సంవత్సరాలు మార్చి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలకు అవుతుంది. దీనికి ఎంతోమంది మహానుభావులు అందరూ కూడా వారి అమ్మవారి పార్వతీ పరమేశ్వరులకు విరాళాల రూపంలో ఇచ్చి ఇప్పుడు వరకు వచ్చి కోటి రూపాయలు ఈ గుడి నిర్మాణానికి అందరూ కూడా చేశారు. దీంట్లో అనకాపల్లి నుంచి విశాఖపట్నం, విజయనగరం, రాజమండ్రి, తుని, అమలాపురం అన్ని ప్రాంతాలు, vijayawada నగర ప్రాంతాలు కూడా అందరూ కూడా ఎంతో అమ్మవారికి గుడికి విరాళాల రూపంలో ఇచ్చి ఇంత దాకా వచ్చింది. రేపు ఈ నెలలో మార్చి పదిహేనో తారీఖు నాడు నూకాంబిక విగ్రహాన్ని అనకాపల్లి వాస్తవ్యులు కాండ్రేకులు శ్రీరామ్ గారు నూకాంబిక విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు ప్రతిష్టాల ప్రతిష్ఠించాలని చెప్పేసి ఇక్కడ తయారు చేయించి ఇచ్చేశారు. దీనికి పదిహేనో తారీఖు నాడు విగ్రహాన్ని ప్రతిష్ఠించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రతిష్టా కార్యక్రమానికి ఎంతోమంది గతంలో ఇచ్చినటువంటి వాళ్ళు, ఇప్పుడు ఇవ్వాలనుకున్నటువంటి వారు అందరూ కూడా గుడికి ఈ నూకాంబిక విగ్రహ ప్రతిష్టకి విరాళాల రూపంలో ఇస్తారని చెప్పేసి నేను మనసారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. నా పేరు దాడప్పారావు, vijayawada కార్పొరేటర్ చేశాను, స్టాండింగ్ కమిటీ చైర్మన్ చేశాను vijayawada నగరపాలక సంస్థలో. మీరందరూ కూడా ఎంతో ఉదార స్వభావంతో ఈ అమ్మవారు నూకాంబిక విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి కూడా మీరందరూ కూడా రావాల్సి వస్తుంది. ఇందులో శ్రీరంగపట్నం నుంచి కూడా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాల్సి ఉంటుందని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను.